హెచ్సియు భూముల నుండి బుల్డోజర్లను వెనక్కి పిలిపించాలి. విద్యార్థులపై పోలీస్ నిర్బంధాన్ని ఎత్తివేయాలి. cpiml mass line Prajapantha demand. Hyderabad central university భూముల నుండి తక్షణమే బుల్డోజర్లను వెనక్కి పిలిపించాలని, విద్యార్థులపై పోలీస్ నిర్బంధాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ cpiml mass line Prajapantha Nizamabad నగర కమిటీ ఆధ్వర్యంలో అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మాస్లైన్ నగర కార్యదర్శి ఎంఎం సుధాకర్ మాట్లాడుతూ, దశాబ్దాలుగా Hyderabad సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో అనేక రకాల వృక్షాలకు, జంతువులకు, పర్యావరణానికి నిలయంగా ఉన్న భూముల్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించడం సరైంది కాదన్నారు. పండగ సెలవు రోజు అర్ధరాత్రి సమయంలో బుల్డోజర్లతో పర్యావరణ విధ్వంసానికి పాల్పడడం సిగ్గుచేటన్నారు. ఈ విధ్వంసకాండను నిరసించిన విద్యార్థులపై లాఠీచార్జీ చేస్తూ అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపడం అన్యాయమన్నారు. ఈరోజు ప్రజాస్వామ్యతంగా ర్యాలీ నిర్వహిస్తున్న విద్యార్థులపై పోలీసుల లాఠీచార్జీని ఖండిస్తున్నామన్నారు. ఒకవైపు BJP పాలిత రాష్ట్రాల్లో బుల్డోజర్ సంస్కృతిని వ్యతిరేకిస్తున్న Congress Party తాను అధికారంలో ఉన్న రాష్ట్రంలో అదే బుల్డోజర్ పద్ధతులను పాటించడం ఆ పార్టీ ద్వంద్వ వైఖరిని తెలియజేస్తుందన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం భేషజాలకు పోకుండా హెచ్సియు విద్యార్థులతో, విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలతో చర్చలు జరిపి తగు పరిష్కారం రూపొందించాలన్నారు. తక్షణమే చెట్ల తొలగింపు ప్రక్రియను ఆపేసి విద్యార్థులపై నిర్బంధాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. లేనిచో విద్యార్థులు, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి కె గణేష్, పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు సాయిబాబా, టీయూసీఐ జిల్లా నాయకుడు ఎన్ రవి తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ దాన్ని ఆక్రమించి పరిశ్రమలకు, IT పరిశ్రమలకు కేటాయించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా అర్ధరాత్రి బుల్డోజర్లను పంపి మొత్తం కూడా పర్యావరణాన్ని విధ్వంసం చేస్తూ, అడ్డుకోబోయిన విద్యార్థులని అరెస్టులు చేస్తూ తన పనిని కొనసాగిస్తూ ఉన్నది. దీన్ని cpiml మాస్ లైన్ ప్రజాపంథ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూముల్ని యూనివర్సిటీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అరెస్ట్ చేసినటువంటి విద్యార్థుల్ని వెంటనే విడుదల చేయాలని, అక్రమ కేసుల్ని ఎత్తివేయాలని, యూనివర్సిటీని ఒక మొత్తం యుద్ధ క్షేత్రంగా మారుస్తున్న వైఖరిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఇప్పటికే అంటే మనం ఉత్తర భారతదేశంలో BJP పాలిత రాష్ట్రాల్లో ఏదైతే బుల్డోజర్ సంస్కృతితోని ప్రభుత్వ సంస్థల్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నదో దాన్ని రాహుల్ గాంధీ ఇవాళ వ్యతిరేకిస్తూ ఉన్నాడు. కానీ రాష్ట్రంలో అదే సంస్కృతిని పాటిస్తామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కొనసాగుతూ ఉన్నది. ఇది ఎట్టి పరిస్థితుల్లో సరైంది కాదు. ఇది మీరు వెంటనే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా కలగజేసుకోవాలి. ఈ యూనివర్సిటీ భూముల్ని ఖచ్చితంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రేపు భవిష్యత్తులో Congress Party ఏదైతే కాంగ్రెస్ విముక్త దేశం అని చెప్పేసి BJP అంటా ఉందో అట్లాంటి కార్యాచరణ వైపే కాంగ్రెస్ కొట్టుకుపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం.